Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 4వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ కలకడ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయి?
15 కిలోల బాక్సులు 3 గ్రేడ్ కాయ, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. మార్కెట్ ఇంకా చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడే స్టార్ట్ అయిన ధరలు. ఇప్పుడు స్టార్టింగ్లో అయితే కనుక ధరలు అయితే కనుక టాప్ అండ్ టాప్ 80 రూపాయలు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే కనుక నేను మదనపల్లి వీడియోలో కంపల్సరీగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.